నమస్కారం, ట్రిపుల్ ఎస్ కేరళ రెమెడీస్కి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ షట్శాస్త్ర అయ్యప్ప కోవెల్ డాక్టర్ శివనరసింహన్ తాంత్రి గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి, స్వామి శరణం.
గురుగారు, మీరు ఇప్పటి వరకు ఎన్నో సమస్యల మీద వీడియోస్ చేస్తూనే వచ్చారు. సో రీసెంట్గా మీ వీడియోలో నాకు ఒక కామెంట్ కనిపించింది, మీరు ప్రతి సమస్యకి పరిష్కారం చెప్తున్నారు, కానీ భార్యాభర్తల అన్యోన్యత గురించి కూడా చెప్పండి గురుగారు, మా భర్త నా మాట వినట్లేదు అలాంటి కామెంట్ చేశారు. సో నేను ఎప్పటి నుంచో అడుగుదాం అనుకుంటున్నా, ఇవాళ ఆ సమయం వచ్చింది. ఒక్కసారి వాటికి కూడా ఏమైనా పరిష్కారం ఉంటుందా గురుగారు?
ఖచ్చితంగా మా చెప్దాం. మన త్రిబుల్ ఎస్కి వెళ్ళినటువంటి ప్రేక్షకులు ఎలాంటి బాధలు లేకుండా హ్యాపీగా ఉండాలనే కదా ఎన్నో రకాల రెమెడీస్ మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ముందుగా ఖచ్చితంగా దాని remedy చెప్తాను హ్యాపీగా. ముందుగా మా స్వామివారి ధ్యానం చేసుకుని ముందుకెళ్దాం.
ఓకే.
స్వామి చేసినప్పుడు స్వామి చేసిన సురుముత్తర అర్చకులు ఆర్యమైన ఉదయపుల ఎర్మేలి ధర్మశాస్త్రావే శబరిగిరీశనే హరిహర సుధన జ్యోతి స్వరూపనే ఉమాపతి రమాపతి భాగ్యపుత్రం శ్రీ పరశురామదేవాయ నమో నమః. వల్లభాయ నమో నమః. ముందుగా మా త్రిబుల్ ఎస్ కేరళ remedy ప్రేక్షకులందరూ కూడా నమస్కారం, స్వామి శరణం. మీ అందరూ కూడా చల్లగా నిండుగా డబ్బు సంపద ఆయుషం ఆనందంగా ఉండాలని కోరుకున్నాను. అయితే మన ఛానళ్ళు అందరూ చూస్తూ ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మనం ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల రెమెడీస్ భగవంతుడు మనకి ఇచ్చాడు. అది మనం అందరికీ పంచుతున్నాం. మీ స్నేహితులందరూ బాగుండాలి అన్న వాళ్ళకి మీరు ఇవ్వండి, పంపించండి. వారు కూడా చూసి హ్యాపీగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు, హ్యాపీగా ఉంటారు కూడా. ఓకేనా? ఆ విధంగా చేయండి. నీకు ఇలా అడిగితే ఎంత విశేషం, అందరూ బాగుండాలి, నిండుగా ఉండాలని కదా. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడానికి సరైన పరిష్కారం చెప్పండి గురుగారు. అంటే ఏదో విధంగా ఇంట్లో భార్యాభర్తలు హ్యాపీగా ఉండాలి, దాంపత్యంగా ఉండాలనే ఆలోచనతోటి ఏదో విధంగా గొడవల పరంగా, దుష్టగ్రహాల పరంగా గొడవలు అవుతాయి, నవగ్రహాల పరంగా గొడవలు ఇబ్బంది దూరం అయ్యే అవకాశం ఉంటాయి.
అవును.
ఒక్కోసారి వారు అన్యోన్యతంగా ఉండి హ్యాపీగా ఉండడానికి చిన్న remedy చెప్తాను, చేయండి. చిన్న చిన్న ఈగో ప్రాబ్లం వల్ల ఏదో ప్రాబ్లం, దుష్టగ్రహ ప్రాబ్లమో, గ్రహ పీడ ప్రాబ్లమో, లేకపోతే విడాకుల దాకా వెళ్ళిపోతాయి అనమాట.
అవును.
దా ఆనందంగా ఉన్న జీవితం ఒకటే, భగవంతుడు కలిపిన బంధం అది. ఆ బంధాన్ని మొత్తము ఈగో ప్రాబ్లంతో ఏదో సరే అదో అనుకోండి, లేకపోతే వారు ఇష్టం లేని వాళ్ళు భార్య భర్తలు విడిపోవాలని ప్రయోగం చేయడము, లేకపోతే ఇద్దరి మధ్య లేని గ్రహ దుష్టగ్రహ ప్రభావం, గ్రహాల ప్రభావం వల్ల కూడా దూరం కావడం, ఏదో ఒకటి జరుగుతుంటుంది.
అవును గురుగారు.
సరే, ఇలాంటిది వచ్చినా కూడా ఒకరికి ఇష్టం ఉండి ఇంకొకరికి ఇష్టం లేకుండా, ఏదో ఇద్దరికి ఇష్టం ఉండి కూడా ఏదో ప్రాబ్లం దూరం కావడం, ఇద్దరికి ఇష్టం ఉండి ప్రేమపరంగా ఉండాలనుకున్నా కూడా ఏదో పరంగా దుష్టగ్రహాల వల్ల దూరం కావడం జరుగుతుంటుంది. వాళ్ళకు ఏదో మీద ఏదో పూనినట్టుగా గొడవ పడడం, ఏదో పూనినట్టుగా కొట్టడం, తిట్టడం, ఏదో పూనినట్టుగా వారి మీదని హింసించడం, ఒకరినొకరు హింసించుకోవడం,
అవును.
ఏదో వాళ్ళకు భర్త మీద ఏదో పూనినట్టుగా పెద్ద పెద్ద టార్చర్లు పెట్టి టార్చర్ పెట్టి కొట్టడం అన్నీ జరుగుతుంటాయి.
హ్మ్.
సరే, ఏదన్నా కూడా కొట్టడానికే పిల్లని కానీ మీకు ఇయ్యలేదు, తిట్టడానికి నేను ఇవ్వలేదు.
హ్మ్.
ఒక ఆడపిల్లని నీకు ఇచ్చిరంటే వాళ్ళ పంచ ప్రాణాలు నీ చేతిలో పెట్టినట్టు.
అవును.
అంటే ఒక ఆడపిల్లని కని పెంచి ఎన్నో డబ్బు, అంటే ఒక తండ్రి స్టడీ చదువుకొని పోతే ఇంటికి వచ్చేదాకా ఎంతో బాధతో ఎదురు చూస్తుంటారు. అవసరమైతే ఇడిచిపెట్టి రావడం, మనం తీసుకురావడం, ఆమె ఎలాంటి ఇబ్బంది కలగకుండా పెంచుతారు.
హ్మ్.
కాకపోతే ఆడపిల్లని కన్న తర్వాత ఒక అయ్యగారి చేతిలో పెట్టాలి కాబట్టి, విష్ణు మహాలక్ష్మిని విష్ణుమూర్తి చేతిలో పెట్టాలి కాబట్టి కాలు కడిగి కన్యాదానం చేస్తారనమాట.
హ్మ్.
ఎంత డబ్బున్నా, ఎంత కోటీశ్వరులు ఉన్నా, ఏదున్నా కూడా ఆ సమయంలో విష్ణుమూర్తిగా భావించి కాలు కడిగి నీ చేతిలో పెడతారు.
అవును. హ్మ్.
పంచ వాళ్ళ ఇంట్లో ఉన్న పరువు, కుటుంబ బలమంతా, వాళ్ళు ఉన్న ఆనందాన్ని మొత్తం నీ చేతిలో పెడతారు. వాళ్ళకి ఆనందం ఎప్పుడు ఉంటే అత్తారి ఇంట్లో నా కూతురు బాగుంది అనిపిస్తుంది వాళ్ళకి ఆనందం.
హ్మ్.
అప్పటిదాకా తినడం ఉండడం చాలా కష్టం వాళ్ళకి, తల్లిదండ్రులకు.
అవును గురుగారు.
సరే, మనం నేను ఈగో నేను మగవాడిని ఈగో ఫీలింగ్ తోటి వాళ్ళ ఆమె టార్చర్ పెట్టడము, లేకపోతే నేను మగ పుట్టుక పుట్టినందుకు నేను ఇలానే ఉండాలనేమో అని చెప్పి నువ్వు అలానే ప్రవర్తించి ఆమెను కొట్టడం, తిట్టడం జరగడం.
హ్మ్.
కొంతమంది అయితే మూర్ఖులు బెల్టులు పెద్ద పెద్ద కత్తులు తలవాళ్ళు వాడతారు, కత్తులు పెద్ద పెద్ద బెల్టులు టా అంటారు వాడతారు.
అవును.
ఆమె ప్రత్యేకంగా కొట్టడానికి సెలెక్ట్ చేసుకొని నీకు పప్పు అయిపోయినట్టు ఉంటుంది వాళ్ళ బాధ. వాళ్ళు ఎంత నరకం అనిపిస్తారు, పాపాలు జరుగుతుంది మా వాళ్ళ ఇంట్లో అనేసి అంటే చూడలేక ఒక్కొక్కరు బయట దేశం తీసుకెళ్ళి ఎంతో టార్చర్ పెడుతుంటారు.
హ్మ్.
వాళ్ళకి ఫోన్ కూడా ఇవ్వకుండా, వాళ్ళ సిమ్లు ఇవ్వకుండా.
హ్మ్.
ఎందుకంటే నా కేసులు వస్తుంటాయి.
ఓకే.
ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే, గురుగారు మా పాపని ఇట్లా తీసుకెళ్ళి ఇట్లా టార్చర్ పెడితే ఇట్లా హింసిస్తారు, ఇట్లా కొడుతుంటారు, ఇట్లా ఇది చేస్తారు, తాగి వచ్చి బాగా కొడుతుంటారు, చేస్తుంటారు, ఇట్లా ఎన్నో కేసులు వస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
ఇంటుంటాం ఇక ఇన్ని దాని తగ్గట్టు ఏదో పరిష్కారం చెప్తున్నాం, ఇలా చేయండి, ఇలా చేయండి, ఈ విధంగా బాగుంటుంది అనేసి. ఎన్నో ఇక చెప్పుకుంటే మాకే ఆ సంవత్సరం ఆ రోజంతా బాధ అనిపిస్తుంది అనమాట. వాళ్ళు అంటే మగ పుట్టుక నేను మగవాణ్ణి కాబట్టి ఇలా కొట్టాలనేమో, నా సిస్టమ్ ఇలానే ఉంటుందేమో అని ఒకరు ఆ ట్రైనింగ్ అట్లా తీసుకుంటారు, అలా ట్రైనింగ్ తీసుకుని నాదే పై చేయి ఉండాలేమో అంటే పాపం ఆయన చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యేంత వరకు ఎన్ని రకాల మాటలు బూతులు నేర్చుకుని బూతులు వాడేస్తారు వాళ్ళ దగ్గర.
హ్మ్. నాదే పై చెయ్యి అన్న.
అంటే మనకు ఒక సాంప్రదాయం ఉంది, ఆడవాళ్ళు తిరిగి కొట్టొద్దని.
ఓకే. హ్మ్.
వాళ్ళు తలుచుకుంటే అదే ఇంత పెద్ద రాక్షసులు అందరూ సంహరించింది మహాదేవి.
అవును. హ్మ్.
ఉగ్ర రూపం ఎత్తితే వాళ్ళు ఎందుకు పనికిరారు.
హ్మ్.
మగవాళ్ళకన్నా పది రెట్లు ఎక్కువ బలం ఉంటుంది ఆడవారికి. సరైన సమయం వినియోగించరు.
ఓకే.
నీ ఎంత పెద్ద శరీరమే పాపం అనే ముప్పై నలభై కిలోలు ఉంటుంది, యాభై కిలోలు ఉంటుంది ఆడవాళ్ళు. నువ్వు వంద కిలోలు ఆపుతున్న బలం ఉంది ఆమెకి.
హ్మ్.
అంటే నిన్ను కొట్టాలంటే ఎంతసేపు ఏమైనా చేయొచ్చు ఆమె తలుచుకుంటే. నీ అంటే చెప్తున్నాను, ఎందుకంటే నీ ఈరోజు నువ్వు అడిగిన దాని మీద మాట సందర్భం నేను చెప్పుకుంటూ వస్తున్నా, కానీ ఇది చెప్పే సందర్భం కాదు కాబట్టి.
అవును. అవును గురుగారు.
కాకపోతే నువ్వు అడిగే వరకు నాకు అవన్నీ గుర్తొచ్చి నేను మాట్లాడుతాను, ఇంకేం లేదు.
<giggles>
కాకపోతే అన్యంతంగా అన్య అన్యోన్యతంగా ఉండడానికి కొన్ని చెప్తాను రెమెడీస్. ఇలాంటి కాదు బాబు, భగవంతుడు కలిపిన బంధము, వాళ్ళు ఎంతో పెద్ద కష్టపడి నీ చేతిలో అమ్మాయిని పెట్టినంటే ఎంత బాధపడి ఉంటారు వాళ్ళు. వాళ్ళు హ్యాపీగా ఉంటేనే నువ్వు ఇలా కొట్టి హ్యాపీ ఫీల్ అవ్వచ్చు. ఆ దోషం ఎన్ని జన్మలకైనా ఉంటుంది.
ఆడవాళ్ళని బాధ పెట్టిన దోషం జీవితాంతం నేను వెంటాడుతూనే ఉంటుంది, ఏడేడు జన్మలకు వెంటాడుతుంటుంది. అట్లాంటి కొన్ని కుటుంబాలు కుటుంబాలే నాశనమైనవి. ఆడవాళ్ళని ఆ టార్చర్ పెట్టిన మగవాళ్ళు ఎప్పటికీ నాశనం అయ్యే తప్ప ఇంకేముండదు. కుటుంబాలు కుటుంబాలే నాశనమైన, వంశం వంశం నాశనమైన రోజులు ఉన్నాయి. పూర్వకాలం నుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా ఎన్ని చూసుకున్నా కూడా అన్ని విధంగా ఉన్నాయి.
అవును.
కాకపోతే ఇద్దరు కూడా హ్యాపీగా అన్యోన్యంగా ఉండడమే ముఖ్యమైనది. దానికోసం నేను చెప్తాను remedy.
ఓకే.
ఇదేంటే ఈ రెమెడీస్ వచ్చేసి చెప్పడం ఏంటంటే మనకి ముఖ్యంగా krishnastami రోజు, రాధాష్టమి రోజు చేయాల్సింది.
ఓకే.
అందరు krishnastami చేస్తారు, రాధాష్టమి కూడా చేయాలి కదా,
అసలు రాధాష్టమి అంటే కూడా తెలియదు మాకు.
తెలియదు. కాబట్టి శ్రావణ మాసంలోనో కృష్ణపక్షంలో అష్టమి వచ్చేదేమో krishnastami, భద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే అష్టమి రాధాష్టమి.
ఓకే.
అంటే krishnastami రాధాష్టమికి పక్షం రోజులు గ్యాప్ ఉంటుంది.
ఓకే. ఓకే.
పక్షం అంటే పదిహేను రోజులు, ఈ పక్షం రోజులు గ్యాప్ ఉంటుంది. అయితే ఇప్పుడు మనము ఒక కలశం అంటే ఏంటిది? కలశం ఒక చెంబు మీద కొబ్బరికాయ పెడితే కలశంగా మారుతుంది.
అవును.
krishnastami చెంబు అనుకోండి, వాటర్ పోసినాం, రాధాష్టమి కొబ్బరికాయ, రెండు పెడితేనే కలశం అవుతుంది.
కలశం. అవును.
అప్పుడే పూర్ణంగా మారుతుంది అనమాట.
ఓకే.
అందరు krishnastami చేస్తూ రాధాష్టమి చేయలేదు, చేస్తారు, మర్చిపోతారు. రాధాష్టమి ఈ రెండు కలిస్తేనే ఏకమైన కలశం, పూర్ణ కలశం. ఇంటికి మహా ఏదైతే కుటుంబ కుంభ కలశం ఎలా ఉంటుంది, మహా కలశ స్థాపన ఎలా జరుగుతుందో రెండు కలిస్తేనే ఆ విధంగా జరుగుతుంది అనమాట. భర్త కూడా కాదు, భార్య కూడా దంపతులుగా మారుతుంది కదా, అదే విధంగా ఉంటుంది అనమాట. ఓకేనా? ఏదైతే krishnastami రోజు రా శ్రీకృష్ణ టెంపుల్కి వెళ్ళడం, అక్కడ ఉన్న krishnastami ఆరాధనలు, అక్కడ పూజ కైంకర్యాలు చేసి స్వీట్ ఎక్కిచ్చేసి ఆ స్వీట్ ఇంటికి తీసుకొచ్చి దంపతులు తినడం.
ఓకే.
అదేవిధంగా రాధాష్టమి రోజు కూడా టెంపుల్కి వెళ్ళడం, ఇంట్లో కూడా చేసుకోవచ్చు, ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు, రాధాదేవి అష్టోత్తరం చదువుకో, krishnastami అష్టోత్తరం చదువుకో, దీపారాధన చేసుకోవచ్చు. రాధాష్టమి krishnastami ఎలా చేస్తే రాధాష్టమి అలా చేసుకోవచ్చు.
ఓకే గురుగారు.
రాధాకృష్ణులు ఒక దగ్గర బొమ్మ పెట్టి ఎలా చేస్తాం, సేమ్ అష్టమి ఇలా చేసుకోవచ్చు. ఇంకా ముఖ్య అది ఏదైతే ఉందో రాధాష్టమి రోజు కూడా రాధాష్టమి రోజు కూడా మళ్ళా శ్రీకృష్ణ దేవాలయానికి వెళ్ళేసి, రాధాకృష్ణ దేవాలయానికి వెళ్ళేసి ఆడ మళ్ళీ స్వీట్ అమ్మవారి అర్చన ఏం చేసుకొని స్వీట్ ఎక్కించి ఇద్దరు వచ్చి వైట్ కలర్ స్వీటే పెట్టాలి. వచ్చి ఇద్దరు కలిసి తినడం, తినిపించడం, ఒకరికొకరు తినిపించుకోవడం. ఓకేనా?
ఓకే.
తర్వాత ఇంకోటి ఏం చేయాలంటే ఆ రోజు వీలైతే ఆ ఇప్పుడు మన దేవుని మన బెడ్రూమ్లో ఎలాంటి ఫొటోస్ పెట్టుకునే అవకాశం లేదు భగవంతులే, కాకపోతే రాధాకృష్ణుల ఫోటో పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు.
అవును. బెడ్రూమ్లో పెట్టుకోవచ్చు.
అయితే krishnastami రోజు కన్నా రాధాష్టమి రోజు బెడ్రూమ్లో రాధాకృష్ణుల ఫోటో రాధాకృష్ణ ఫోటో ఫేస్ ఉన్నది పెట్టుకోవచ్చు, కలిగితో ఉన్న ఫోటో పెట్టుకోవచ్చు.
ఓకే. ఆ ఫోటో పెట్టుకోవచ్చు.
దానివల్ల ఏంటంటే ఎంత పెద్ద గొడవలు ఉన్నా ఏది ఉన్నా ఎంత ఉన్నా ఈయన బ్రెయిన్ క్రూరత్వంగా ఉన్న వాళ్ళ బ్రెయిన్ క్రూరత్వంతో ఉన్నా ప్రశాంతమైన వాతావరణంగా మారిపోతుంది అనమాట.
ఓకే.
రాధాకృష్ణ అనుగ్రహంతో, శ్రీకృష్ణ అనుగ్రహంతో వారికి ఉన్న ఏదో ఏదో ఏ ప్రాబ్లం ఉండదు సార్, దుష్టగ్రహ ప్రాబ్లంతో కొట్లాడుతున్నా, ఏ విధంగా వాళ్ళు కొడుతున్నా, ఎవరైనా మాటలు చెప్తే ఆ మాటల ద్వారా ఇలా కోపం వచ్చి కొట్లాడుతున్నారు. ఇంట్లో కూడా ఒకరు పెద్దవాళ్ళు ఒకరికొకరు మాటలు చెప్పుకొని కూడా వారికి నేర్పించేమి అంటుంటారు కదా, నేర్పించి గొడవలు పెట్టి భార్య భర్తల మధ్యలో దూరి వాళ్ళని అన్యోన్యత లేకుండా చేస్తుంటారు కదా, అలాంటి సిస్టమ్ వాళ్ళ నోరు బంద్ అయిపోతుంది.
అవును.
అలాంటిది కూడా ఏదుందో వాళ్ళ ఏదుందో అలాంటివి కూడా జరగకుండా ఆగిపోతాయి.
ఓకే.
అమ్మవారి స్వామివారి ఇద్దరు అనుగ్రహంతో, అమ్మవారి స్వామివారి అనుగ్రహంతో రాధాకృష్ణ అనుగ్రహం ఉంచి ఆ ఫోటోలో పెట్టి ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా లేవంగానే ఆ స్వామివారిని చూసి మీరు ఎంత ఆనందంగా ఉన్నారో, కలిగతున్నారో, మా భార్య భర్తలు అంత ఆనందంగా ఉంటారు చేయండి అనేసి ప్రార్థించుకొని జీవితాన్ని స్టార్ట్ చేయండి. ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా దాంపత్యంగా ఆనందంగా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉంటారు. ఆ రోజు శ్రీకృష్ణాష్టమి రోజు రాధాకృష్ణ ఫోటో కొనుక్కొచ్చుకొని రాధాష్టమి రోజు గొడవ పెట్టండి.
ఓకే.
ఎప్పుడు కొనుక్కొచ్చి పెట్టినా పర్లేదు, కాకపోతే రాధాష్టమి రోజే పెట్టాలి.
ఓకే గురుగారు.
బెడ్రూమ్లో ఫోటో, ఏ దేవుళ్ళకు పర్మిషన్ లేదు దేవుళ్ళు, కాకపోతే రాధాకృష్ణ ఫోటో మాత్రం బెడ్రూమ్లో పెట్టుకోవచ్చు.
హుహు. హ్మ్. ఓకే.
ఇవి పెట్టండి. krishnastami రాధాష్టమి రెండు కూడా చేయండి, మీరు సక్సెస్ఫుల్గా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. కాకపోతే ఎవరైనా దేనికైనా డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆనందం దేనికైనా కావాలన్నా కూడా krishnastami రాధాష్టమి రెండు కూడా చేయాలి. అప్పుడు చేస్తే ఇది బాగుంటుంది.
ఓకే.
ఈ భార్యాభర్తలు చేయాలన్నా వేరే వాళ్ళు చేయదు అందరూ కూడా చేయొచ్చు.
హ్మ్.
పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ ఎవరైనా, బిజినెస్ సంబంధించిన ఎవరైనా కూడా ఈ రా ఎవరైనా కూడా ఈ రాధాకృష్ణుల రాధాష్టమి krishnastami రెండు చేస్తే సక్సెస్ఫుల్ ఎక్కువ ఉంటుంది.
ఎవరైనా చేయొచ్చు. హ్మ్.
కృష్ణాష్టమికి రాధాష్టమికి పక్షం రోజులు గ్యాప్.
హ్మ్.
శ్రావణ మాసంలో krishnastami వస్తే భద్రపద మాసంలో రాధాష్టమి వస్తుంది. ఈ రెండు కూడా కలిపితే మనకు రాధాకృష్ణాష్టమి వస్తుంది అనమాట.
రాధాకృష్ణాష్టమి. హ్మ్.
సో హ్యాపీగా సుఖ సంతోషంతో ఆనందంగా హ్యాపీగా ఉండడానికి రాధాకృష్ణులు అంత అన్యోన్య విధంగా హ్యాపీగా పేరుందో అదేవిధంగా మనం సక్సెస్ అవుతున్నాం అనమాట. అలా కూడా అది చేయండి, మీరు సూపర్ ఉంటారు.
హ్మ్. తప్పకుండా గురూజీ. ప్రేక్షకులు అడగగానే కాదు అనకుండా భార్యాభర్తలు అన్యోన్యతగా ఉండడానికి ఎంతో చక్కటి remedy తెలియజేసినందుకు ధన్యవాదాలు.
స్వామి శరణం తల్లి, శరణమయ్యప్ప.
చూసారు కదా, మా వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.